నా పేరు నేకూరి ఆశీర్వాదం. మాది ఉంగుటూరు నియోజకవర్గం, ఉంగుటూరు మండలం ఎస్సీసీఎల్ అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో వాతావరణం కూడా అనుకూలించటం, కూటమి తరపున శ్రీ గౌరవనీయులు nara chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవటం, కూటమి తరపు నుంచి అన్ని విధాలుగా కూడా ప్రజలకు శక్తి వంచన లేకుండా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, nara chandrababu naidu గారు కానీ, అలాగే మంత్రులు ఎవరి పరిధిలో వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాలను కాకుండా స్టేట్ వైడ్గా స్టేట్లో ఉన్న మరి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో డ్యూటీల పరంగా, మంత్రులకు డ్యూటీల పరంగా వచ్చి రాష్ట్రంలో నలుమూల నుంచి వచ్చే ప్రజల దగ్గర నుంచి వినతిపత్రాలు స్వీకరిస్తూ, ఆ వినతిపత్రాలు ఎప్పటికప్పుడే అప్డేట్ చేస్తూ మరి ఈరోజు సువిశాలమైన ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు కుప్పలు తిప్పలుగా ఎన్ని సమస్యలతోటి ప్రజలు నిండిపోయారంటే చెప్పలేనంత, చెప్ప చెప్ప సఖ్యము కాని అన్ని సమస్యలతో నిండిపోయి ఈ ఆంధ్ర ప్రజలను ముంచేసి పక్కకు తప్పుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు తన ప్యాలెస్లో ఉన్న ఎలకల కోసమే కోటి ముప్పై లక్షలు ఖర్చు పెట్టారని చెప్తున్నారు. దాన్ని ఎలా చూడాలన్న? ఒక ఎలకల కోసం కోటి ముప్పై లక్షలు ఖర్చు పెట్టారని జగన్మోహన్ రెడ్డి గారు.
ఎలకల కోసమే కాదండి, ఆయన అవసరమైతే దోమల కోసమైనా ఖర్చు పెడతాడు. ఎలక ఇంకా పెద్ద సైజుగా ఉంటుంది, దోమ ఇంకా బాగా చిన్న సైజుగా ఉంటుంది. ఏ చిన్న దానికైనా సరే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే విషయంలో జగన్మోహన్ రెడ్డి కంటే వత్తాది ఈ ప్రపంచ చరిత్రలో ఎవరో లేరని చెప్పని చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు ఎక్కడ సంక్షేమం అక్కడ వదిలేశాడు, ఎక్కడ అభివృద్ధి అక్కడ వదిలేశాడు. మరి చదువుకున్న పిల్లలకి కనీసం ఉద్యోగ ఉద్యోగాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో నెలకొని ఆ వాలంటీర్ల పోస్ట్ అని అవి పడేశాడు వాళ్ళ మొఖాన్ని. కానీ వాళ్ళు ఎలా ఎందుకు పనికి రాకుండా, అటు చదువుకి పనికి రాకుండా, ఇటు పని చేయడానికి పనికి రాకుండా, ఇటు వాలంటరీ కూడా పనికి రాకుండా చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. కానీ నేనేమంటానంటే ఇంకా రెండు నెలలు కూడా పూర్తి అవ్వలేదు, ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి ముప్పై ఆరు మంది ముప్పై ఆరు మందిని తెలుగుదేశం పార్టీ వారు కూటమి వాళ్ళు చంపేశారని చెప్పని మరి అక్కడ ప్రగల్భాలు పలికిన వ్యక్తి మరి వచ్చి ఇంటికాడ కూర్చున్నాడో, మరి ఈరోజు బయటకు వచ్చి ఆ ముప్పై ఆరు మంది ఎవరో సాక్ష్యాధారాలతో నిరూపిస్తే కనుక వాళ్ళ మీద చర్య తీసుకుంటాను కానీ, యాక్షన్ తీసుకుంటాను కానీ కూటమి ప్రభుత్వం chandrababu naidu గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు నిజంగా ముప్పై ఆరు మంది చనిపోతే కనుక, నిజంగా మీ గుండెల మీద చేయించుకుని చెప్పండి, ముప్పై ఆరు మంది చనిపోతే కనుక వారి బయోడేటా బయటికి లీక్ చేయండి, ఒకసారి బయటికి తెలియపరచండి. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం nara chandrababu naidu గారి సమక్షంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారి సమక్షంలో వారి మీద యాక్షన్ తీసుకుంటానికి ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నదని చెప్పని మీడియా మీడియా ద్వారాగా తెలియపరుస్తున్నాం.
అన్న, ఈ పొలాల్లో వేసే సర్వే రాళ్ళు తన ఫోటోలు వేసుకుని తన పేర్లు రాసుకుని అది కూడా ప్రజాధనం వృధా చేసినట్టే కదన్న ఇది.
తప్పనిసరిగా పొలంలో వేసే రాళ్ళు కాదండి, క్యాస్ట్ సర్టిఫికేట్ల మీద, ఇన్కమ్ సర్టిఫికేట్ల మీద, నివాసం సర్టిఫికేట్ల మీద, పిల్లలకి అంగన్వాడీ గుడ్లు ఇచ్చే దాని మీద కూడా ఆయన ఫోటో వేసుకున్నాడండి.
దాని గురించి
ఇంకంతకన్నా దుర్మార్గము ఈ ప్రపంచ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు, ఏ ముఖ్యమంత్రి చేయలే. గుడ్ల మీద ఆయన మరి ఏమనుకున్నాడో తెలియదు కానీ ఆ గుడ్డుల మీద కూడా అతను మార్కు పడాలనే ఉద్దేశంతో ఆ పిల్లలకి ఇచ్చే ఆ చిన్న గుడ్డుల మీద కూడా అతను మార్కు వేసుకున్నాడు. అంత మరి ప్రజాధనాన్ని వృధా చేసిన వ్యక్తి ఈ ప్రపంచ దేశాల్లో ఎవరు లేరు, ఈయన ఒక్కడు తప్ప. ఇంకోటి చెప్పదలుచుకున్నా మీడియా వారికి ఏంటంటే, మన ఇండియాలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఒకసారి ముఖ్యమంత్రి చేస్తే మళ్ళీ ప్రతిపక్ష నాయకుడి కింద ఎవరైనా సరే ఉన్నారు. కానీ ఈరోజు ఏ ఒక్కరూ కూడా ఏ ఒక్కరూ కూడా హర్షించకుండా కసి కసి పెంచుకుని ఆయన వాళ్ళు చేసే పనులు, వైఎస్ఆర్సీపీ నాయకులు చోటా నాయకుల నుంచి మోటా నాయకుల వరకు చేసిన పనులు, అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు, హత్యలు, మానభంగాలు, కబ్జాలు, వారు చేసిన పనులు బట్టి కక్షతో ఏమైనా సరే ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పారు. ఇప్పటికైనా మీరు జ్ఞానం తెలుసుకోండి. ప్రజలకే, ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండి సలహాలు ఇవ్వండి మీరు ఏమైనా చెప్పదలుచుంటే. అంతే తప్ప ముప్పై ఆరు మందిని చంపేశారు గొగ్గోలు పెట్టడం కాదు. మీరు ఎన్ని కేసులు, మీ మీద ముప్పై ఆరు కేసులు ఉన్నాయి, ఇంక ఇవాళ ముప్పై ఆరు అవ్వచ్చు, లేకపోతే డెబ్బై ఆరు అవ్వచ్చు, నూట ముప్పై ఆరు అవ్వచ్చు. ఎన్ని కేసులు అవుతే మీరు చేసిన పనులకి అన్ని కేసులకి మీరు సిద్ధంగా ఉండండి. మీరు బెయిల్ తీసుకుని పరిగెట్టడం కాదు. యాభై మూడు రోజులు chandrababu naidu గారిని జైల్లో పెట్టారు. మీరు కూడా తప్పనిసరిగా మీరు చేసిన తప్పులకి మీరు జైల్లో శిక్ష అనుభవించక తప్పదని చెప్పని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.